పౌలు యొక్క జీవితంలో చాలా అద్భుతమైన మాటలు మనకి తెలుసుకోవచ్చు, మనము వినొచ్చు. పౌలు యొక్క నడవడికంటే కూడా చాలా ఇష్టపడతాం. ఎందుకనంటే మరి ఆ పౌలు గారు చాలా ప్రత్యేకింపబడిన, మరి ఆది అపోస్తులలో ప్రత్యేకింపబడిన వ్యక్తిగా కూడా మనము తీసుకోవచ్చు. అయితే ఈ పౌలు అపోస్తుల కార్యములు ఇరవై రెండు మూడవ వచనములో అంటున్నాడు, నేను కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణములో గమాలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్రం సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తుడనై ఉండి ఈ మార్గములో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించి వేయించుచు మరణమునకు వరకు హింసించి తిని అంటున్నాడు. చూడండి, ఈ అధ్యాయము మనకి ముందున్న ఈ యొక్క అధ్యాయముల గురించి చెప్తున్న మాటలు హింసించడము, మరి స్త్రీలను పురుషులను చెరసాలలో వేయించడము మనకి ఎనిమిదో అధ్యాయంలో కానీ ఏడో అధ్యాయంలో కానీ మనకి పౌలు ఎంతమందిని హింస పెడుతున్నాడు అనేది మనకి అక్కడ తెలుస్తుంది. తొమ్మిదవ అధ్యాయం నుండి మారు మనసుకి సూచనగా కూడా పౌలు కనబడుతున్నాడు. ఏడు ఎనిమిదిలో అయితే మరి ధర్మశాస్త్రంలో ఒక ఆసక్తి కలిగిన వాడు ఉన్నాడు, గమాలియేలుల పాదములతో నేర్చుకున్న వ్యక్తిగా ఉన్నాడు. అయితే తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి దమస్కు మార్గమున పట్టబడిన వ్యక్తిగా ఉన్నాడు. దమస్కు మార్గమున పట్టబడిన వ్యక్తిగా మనకి కనబడుతున్నాడు. ఎవరి పట్టులో ఉన్నాడు? దేవుని యొక్క దర్శనముతో పట్టబడిన వాడు ఉన్నాడు, దేవుని వాక్కుతో పట్టబడిన వాడు ఉన్నాడు. పౌలా పౌలా నువ్వు నన్నెలా హింసించుచున్నావు అంటున్నాడు దేవుడు. అంటే దేవుని స్వరం అక్కడ వింటున్నాడు, దేవుని వెలుగును చూశాడు. మరి అతని కళ్ళల్లో ఉన్న పొరలు కూడా రాలిపోయినట్టుగా మనం ఆ అధ్యాయంలో మీరు చదువుతున్నట్లయితే మనకి చక్కగా కనబడుతుంది.
నాతో కూడా నున్నవారు నా వెలుగును చూసిరి, కానీ నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు నేను, ప్రభువా, నేనేమి చేయవలెనని అడుగగా, ప్రభువా, నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నువ్వు చేయుటకు నియమింపబడినవన్నీయు నీకు చెప్పబడునని నాతో అనెను.
ఆ ఆ ఆ ఆ
ఆ వెలుగు యొక్క ప్రభావం వలన నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా దమస్కులోనికి వచ్చితిని.
ఆ ఆ ఆ ఆ
అతడు ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడు, అక్కడ కాపురముండి ఉన్న యూదులందరి చేత మంచి పేరు పొందిన వాడునైన అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి, సౌలా సహోదర, దృష్టి పొందుమని నాతో చెప్పగా, ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతన్ని చూచితిని.
ఆ ఆ ఆ ఉమ్ ఆ ఆ ఆ
అప్పుడు అతడు, మన పితరుల దేవుడు తన చిత్తము తెలుసుకొనుటకును ఆ నీతిమంతులను చూచుటకును ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు.
ఆ ఆ ఆ ఉమ్ ఆ ఆ ఆ ఆ
నీవు నా కన్న వాటిని గురించి, విన్న వాటిని గురించి సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందువు. కనుక నీవు నా తడువు చేయుట ఎందుకు?
ఆ
లేచి ఆయన నామమును బట్టి.
పౌలు నడుచుకుంటాము. పౌలు యొక్క జీవితాన్ని మనము అనుసరిస్తాము. అంటే ఏంటి? పాత జీవితాన్ని కాదు, మరి రూపాంతరం చెందిన తర్వాత నడుచుకున్న విధానమును కూడా మనము గమనించాలి. అయితే మనము విన్న వాక్యములో మనం పట్టబడిన వారు ఉన్నాం. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సువార్త మనం ఎప్పుడైతే విన్నామో, విశ్వసించామో, ఆ రోజు నుండి మనం కూడాను ఎలాంటి వారు ఉన్నాము? ఒక ప్రత్యేకింపబడిన జనాంగం ఉన్నాం. దమస్కు పట్టణములో చాలా విశేషమైన మాటలు ప్రభువు తెలియపరుస్తున్నాడు. తొమ్మిది పదహారులు అంటున్నాడు, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపెదనని అతనితో చెప్పెను. చూడండి, మరి చక్కటి మాట, దేవుని నామము నిమిత్తము ఎన్ని శ్రమలైనా కూడా అనుభవించేదానికి పౌలు సిద్ధపడిన వాడు ఉన్నాడు. అంటే శ్రమలు వచ్చాయని పారిపోయాడా? పారిపోలేదు. మరి వాటిలందు ఆసక్తి కలిగిన వాడు ఉన్నాడు. పౌలు తార్సులో పుట్టిన వాడు, మరి యూదుడుగా ఉన్నాడు, బెన్యామీను గోత్రికుడుగా ఉన్నాడు, చాలా మంచి విశేషం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అందులో గమాలేకుల పాదముల ఎదుట నేర్చుకున్న వ్యక్తిగా ఉన్నాడు. ఎవరి ఎదుట? గమాలేకుల పాదముల ఎదుట. అయితే దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పుతున్నప్పుడు మనము నేర్చుకుంటున్నాం. ఒక విద్యార్థుల వల్లే మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. మనకు గురువుగా ప్రభు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. తన బిడ్డలను ఏర్పాటు చేసుకొని చెప్తున్నప్పుడు మరి ఆ వాక్యానికి మనము లోబడేవారు ఉండాలి, ఆసక్తులుగా ఉండాలి. పౌలు ఆసక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. అందుకే ఇరవై రెండు చూడండి, అపొస్తలుల కార్యములు ఇరవై రెండు మూడులో, నేను కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణములో గమాలీయుల పాదముల యొద్ద పెరిగి, చూడండి ఎక్కడ పెరిగాడట? గమాలేకుల పాదముల యొద్ద పెరిగి. మరి అతను ఎవరు చూడండి, అతను ఎవరు? ఐదవ అధ్యాయము, మా అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయం మనం చూద్దాం. ఈ గమాలేకులు ఎలాంటి వాడో మనము గమనిద్దామండి. అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము మరి ముప్పై నాలుగు నుంచి మనము చూద్దామండి.
సమస్త ప్రజల వలన ఘనత పొందిన వాడును, ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము నేర్చుకున్న
సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును. చూడండి, ఆగండి అక్కడికి. మరి గమాలేకులు ఎలాంటి వాడంటే సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడు.
ఘనత
ఊరికే లేడు గమాలేకులు, ఊరికే లేడు. ధర్మశాస్త్రంలో ఒక ప్రాముణ్య ప్రాముఖ్యం కలిగిన వ్యక్తి.
ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి, దేవుని వాక్యమును చదివిన వ్యక్తి, దేవుని వాక్యము ధ్యానించిన వ్యక్తి, దేవుని విషయములలో ఆసక్తి కలిగిన వాడు. అలాంటి వ్యక్తి దగ్గర మరి అపోస్తులుడైన పౌలు మరి నేర్చుకున్నవాడు ఉన్నాడు. మరి ఇతడు ఎలా ఉన్నాడు? ధర్మశాస్త్ర ఉపదేశకుడనైన గమాలియేలును ఒక పరిసయ్యుడు మహాసభలో నిలిచెను. మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఎవరి గురించి చెప్తున్నాడు? గమాలేకులు ఎవరి గురించి చెప్తున్నాడు? పేతురు గురించి, అపోస్తుల గురించి. అక్కడ దేవుని మార్గమును అక్కడ ప్రకటిస్తున్నప్పుడు మరి ఈ క్రొత్త బోధన తీసుకొస్తున్నారే, క్రొత్త మాటలు చెప్తున్నారే, మరి ధర్మశాస్త్రంలో ఉన్న దేవుని గురించి చెప్పట్లేదు వీళ్ళు, యేసు ప్రభుని గురించి చెప్తున్నారు. వాళ్ళని హింసించాలని అనేక మంది అక్కడ లేచినప్పుడు మరి గమాలేకులు చాలా ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి, ఘనత నొందిన వాడు, మంచి ఆలోచనతో నిలిచిన వాడు ఉన్నాడు. ఏమంటున్నాడు అక్కడ చూడండి, ఇరవై ఐదవ వచనంలో, ఇశ్రాయేలులారా ఇశ్రాయేలులారా ఈ మనుషుల విషయమైతే విషయమై మీరేమి చేయబోతున్నారో జాగ్రత్త సుమండి. ఈ మనుషులను గురించి మీరేం మాట్లాడబోతున్నారో, మీరేం చేయబోతున్నారో జాగ్రత్త సుమండి. ఈ దినముల ఈ దినముల ఈ దినములకు మునుపు దూదు జూదా లేచి తానొక గొప్పవాడనని చెప్పుకొనెను. ఇంచుమించు నూరు నూరు మంది మనుషులు వానితో కలుసుకొనిరి. వాడు చంపబడెను, వానిలోకి లోబడిన వారందరూ చెదిరి వ్యర్థులైరి. వానికి తర్వాత జనసంఖ్యలో దినములలో జనసంఖ్య దినములలో గలిలయుడైన యూదు అను ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయు ప్రేరేపించెను. వాడు కూడా నశించెను, వానికి లోబడిన వారందరూ చెదిరిపోయిరి. కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఎక్కడ చెప్తున్నాడు, నేను మీతో చెప్పినదేమనగా ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఈ ఆలోచన చే చేయనైనను ఈ కార్యమునైనను ఈ ఆలోచన అయినను ఈ కార్యమునైనను మనుషుల వలన కలిగినదాయన అది వ్యర్థమగును, దేవుని వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచలేరు అని అంటున్నాడు. వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడుదురేమో సుమి, వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. అంటే పేతురు, అనేక మంది యోహానులు వారందరూ దేవుని యొక్క వాక్యము చెబుతున్నప్పుడు ఆలోచన కలిగిన వ్యక్తిగా ఉన్నాడు గమాలేకులు. ఎలాంటి వ్యక్తిగా ఉన్నాడు? ఆలోచన కలిగిన వ్యక్తిగా ఉన్నాడు.
వీళ్ళు దేవుని పిల్లలా? దేవుని పిల్లలైతే వాళ్ళ పట్ల మీరు ఎలాగా, వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడితే మీరు ఎలా అవుతారు గమనించుకోండి. అంటే ధర్మశాస్త్రములో యేసు ప్రభు ఎవరు అని అనేది గమాలేకులు ఎరిగినవాడు, గమాలేకులు ఎరిగినవాడు ఉన్నాడు. ధర్మశాస్త్రములకు ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు గమాలేకు. అటువంటి వ్యక్తి దగ్గర నేర్చుకున్నవాడు ఎవరు? అపోస్తలుడైన పౌలు. మనం నేర్చుకుంటున్న వాక్యం ఏమవుతుంది? మనం విన్న వాక్యం ఏమవుతుంది? మనం లో లోబడిన వాక్యానికి వాక్యానికి లోబడిన జీవితం ఏమవుతుంది? ఎలా ఆలోచించు. పౌలు మంచి సాక్ష్యం ఇస్తున్నాడు గమాలేకుల గురించి. ఈరోజు మనం అంత మంచి సాక్ష్యం ఇస్తున్నాం. మనుషులకి ఇవ్వగలం, దేవుడికి ఇస్తే చాలు సాక్ష్యం, దేవుడికి ఇస్తే చాలు. మా ప్రభువు మమ్మల్ని తప్పించాడు, మా ప్రభులు మమ్మల్ని సరిచేశాడు, మా ప్రభు మా ఆయన మార్గంలో చేర్చుకున్నాడు, ఆయన రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటున్నాడు, మా పాపములు మా శాపములు ప్రభువు తీసివేశాడు. మరి మేము ఆయనకి నమ్మకమైన వారు ఉంటాం, ఆయనకి నమ్మకమైన వారు ఉంటాం. సాక్ష్యం ఇస్తున్నాడు. అమాలేకులు ఎలాంటి వాడో పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. అమాలేకులు ఎలాంటి వాడో సాక్ష్యం ఇస్తున్నాడు. అయితే మన సాక్ష్యం ఏమై ఉన్నది? మన యొక్క జీవితం ఏమై ఉన్నది? మరి పౌలు అంటున్నాడు, ఇంకో మాట మనం చూద్దాం. అదే ఇరవై రెండు మూడులోనే గమాలేకుల పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు ఎలా ఉన్నాడండి? నిష్ఠయందు. బ్రాహ్మణ్స్ చూస్తే మనం నేర్చుకోవచ్చు ఎలా నిష్ఠగరిష్టలుగా ఉంటారు. మడిమి కట్టుకొని స్నానాలు చేసుకొని, మడిమ కట్టుకొని వాళ్ళు పూజ సామాన్లు కడుక్కొని, ఇంకా ఇల్లు శుభ్రమ చేసుకొని, ఇంకా పూజకు సంబంధించిన అన్ని చేయడం అనేది వాళ్ళు అవన్నీ కూడా మన యొక్క బైబిల్ గ్రంథాన్ని చూసి వాళ్ళు చేస్తారు. కానీ మన బైబిల్ గ్రంథమును చదువుతున్నాం. శారీరకమైన క్రియలు దేవుడు ఇష్టపడడు, ఆత్మతో సంబంధమైన క్రియలు దేవుడు ఇష్టపడడు. ఒకప్పుడు శారీరకమైన క్రియల్లో ఎష్ట నిష్టగరిష్టగా ఎలా ఉండాలో చెప్పాడు, ఎలా పద్ధతిలో ఉండాలో చెప్పాడు కదా, ఎలాంటి ఒక క్రమం ఉండాలో చెప్పాడు. కానీ కొత్త నిబంధన కాడికి వచ్చేటప్పటికి ఆత్మ సంబంధమైన క్రియలు కావాలంటున్నాడు దేవుడు. ఆత్మ సంబంధమైన క్రియలు కావాలంటున్నాడు. ఈ శరీరము మన మనుషులు చనిపోయిన వెంటనే ఈ శరీరం తీసుకెళ్ళి ఎక్కడ పూర్తి చేస్తాడు? మట్టిలో పూర్తి చేస్తాడు. మట్టి మట్టిలోనే కలిసిపోతుంది. కానీ ఆత్మ అలా కాదు కదా. ఆత్మ దేవుడు నోటికి నాసికరంధ్రములో నుండి జీవాత్మను ఊదినప్పుడు ఆ ఆత్మకి ఒక కార్యములు ఉండాలి, ఆ ఆత్మకి ఒక కార్యములు ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నిష్ఠ ఎందు శిక్షితుడనై, మరి దాంట్లో నేను ఒక శిక్ష పొందుకున్నాను. దేవుని వాక్యములో మనం ఒక శిక్ష పొందుకుంటున్నామా?
పిల్లలు స్కూల్కి పంపిస్తాం, మీరు శిక్షణ మీరు నేర్చుకుంటారు, మీరు శిక్షణ నేర్చుకుంటారు. ఆర్మీలోకి సైన్యమును పంపి పిల్లల్ని పంపిస్తారు. నేర్చుకున్నప్పుడు వాళ్ళకి నేర్పినప్పుడు వాళ్ళు వాళ్ళ తయారైనప్పుడు వాళ్ళు పోరాడుతారు, పోరాడుతారు మన దేశం కోసం పోరాడుతారు. మన బార్డర్లలో వాళ్ళు ఉంటున్నారు కదా. మనం ఏం పోరాడుతున్నాం? వాక్యం కోసం పోరాడుతున్నాం. మరి ఇతను పోరాడుతున్నాడు, అపోస్తులైన పౌలు పోరాడుతున్నాడు. నేను ఎలాంటి వాడునో తెలుసా? నేను గమాలియేలుల పాదముల ఎదుట నేను నేర్చుకున్నాను. నేను తార్సులో పుట్టినవాడును, యూదుడను యూదుడను మరి గమాలియేలుల పాదముల ఎదుట నేర్చుకున్నాను. ధర్మశాస్త్రం అందు నాకు మంచి ప్రాముఖ్య ప్రావీణ్యత నాకున్నది. నిష్టగరిష్టగా నేను శిక్షణ పొందుకున్న వాడను అనుకుంటున్నాను. మనం పొందుకుంటున్నాను పొందుకుంటున్నాను అలాంటి వ్యక్తిని నేను. అయినా కూడా నేడు ఉన్న ప్రకారము నేడు ఉన్న ప్రకారం దేవుని గురించి ఆసక్తుడనై ఉండి అంటున్నాడు. ఇక్కడ తీసుకోవాలంటే మనం దేవుని గురించి ఆసక్తుడనై ఉండి, మనుషుల గురించి కాదు. ఒకవేళ నేర్చుకున్నాడు, గమాలియేలుల పాదముల ఎదుట నేర్చుకున్నాడు, ఉన్నాడు, మంచి ప్రాముఖ్యత ప్రాముఖ్యత పొందిన వ్యక్తిగా ఉన్నాడు. అయినా కూడా ఆ ధర్మశాస్త్రం ఇచ్చిన దేవుని వైపు చూస్తాడు. దమస్కు పట్టణంలో దర్శన పొందుకున్నాడు, దేవుడు మాట్లాడాడు, ఆ మాటకు లోబడ్డాడు. మనం సంవత్సరాలు వాక్యం వింటాం, నెలల వాక్యం వింటాం, రోజులు వింటాం, చదువుతాం, ధ్యానిస్తాం, కానీ ఆసక్తులుగా ఉండలేం. ఆసక్తులుగా ఉండలేం. ఏది మన ఆసక్తి? ఏది మన యొక్క ఉత్సాహం? ఏది ఏది మన ఆనందం? ఏది? ఎలా పోతున్నాను? ఆలోచన చేద్దాం ప్రియ సంగమా. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేడు ఉన్న ప్రకారము, ఈ రోజు ఉన్న ప్రకారం కూడా మనం ఆలోచించాలి. ఆ మాట ఎప్పుడో కొన్ని సంవత్సరాలు కిందట రాసిందులమ్మా, మనకెందుకులమ్మా అనుకోకూడదు, మనకు దేనికులే అనుకోకూడదు. నీ ఆసక్తి నీలో ప్రాణం ఉన్నప్పుడు, ఈ రోజు నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు నీ ఆసక్తి ఏమై ఉన్నది? నీ ఆలోచన ఏమై ఉన్నది? నీ ప్రార్థన ఏమై ఉన్నది? నీ జీవితం ఏమై ఉన్నది? నీ క్రియలు ఏమై ఉన్నవి? ఆలోచన చేసుకో. అంతలోనే మా కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు మన జీవితాలు. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియని రోజుల్లో మనం ఉన్నాం కదా. మరి అయితే జనవరి కాడ నుంచి అసలు ఈ మంత్ వరకు కూడాను ఎక్కడ చూడు మరణాలు, ఎక్కడ చూడు ఘోరాలు, ఎక్కడ చూడు అన్యాయాలు, ఎక్కడ చూడు తగాదాలు, ఎక్కడ చూడు గొడవలు, భయంకరమైన పరిస్థితులు.
కక్షలు, కోపాలు, అసూయలు, క్రోధములు, అల్లరితో కూడిన ఆటపాటలు ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. నిన్నగాక మొన్నేనండి నెల్లూరుకు పోయిస్తే నిన్న అందుకే అక్కడ ఆ మాట అంటున్నాడు, ఎంత ఘోరమైన పనులు జరిగిపోతున్నాయి, ఎంత అరాచకమైన పనులు లోకములో జరిగిపోతున్నాయి చూడండి. ఇదే సిచ్యువేషను ఒకప్పుడు ఉన్నింది, కానీ వాక్యములోకి వచ్చిన తర్వాత మార్పు చెందింది. దాని వరకు ఎట్లా ఉన్నాడు? ధర్మశాస్త్రంలో మంచి పరిపూర్ణత కలిగిన వాడు ఉన్నాడు, అయినా కూడా హింసకుడు, దూషకుడుగా ఉన్నాడు. ఇక్కడ కింద వచనంలో పురుషులను స్త్రీలను చెరసాలల్లో వేయించిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ అట్లాంటి వ్యక్తినే నేను మారాను, అట్లా ఉన్న వ్యక్తినే నేను దేవుని వైపు తిరిగాను, నేను ఎలాంటి వాడనో, పేరుకు నేను యూదుడనే, గమాలేకుల పాదముల ఎదుట నేర్చుకున్నాను, తార్సులో పుట్టినవాడను, మరి దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఒక ప్రాముఖ్యత కలిగిన నిష్ట గరిష్టలు కలిగిన భయభక్తులు కలిగిన వాడను, అయినా కూడా నేను హింసించాను, పురుషులను స్త్రీలను ఈ మార్గంలో వెళుతున్న వాళ్ళందరినీ హింసించాను, అయినా దేవుడు నన్ను దర్శించాడు. నేను దేవుని దర్శనంలో నేను దేవుని దర్శనానికి నేను లోబడినప్పుడు నన్ను నేను సరి చేసుకున్నాను, నన్ను నేను సరి చేసుకున్నాను, ఆసక్తుడైనై ఉన్నాను, ఆసక్తుడనై ఉన్నాను. ఉంటామా? పౌలు వలె ఆసక్తులుగా మనం ఉంటామా? లోకం వైపు ఆసక్తులు కాదు, కుటుంబాల వైపు ఆసక్తులు కాదు, బంధు జనాంగం పైన ఆసక్తులు కాదు, దేవుని వాక్యం మీద ఆసక్తులు. పౌల్లో ఒక మంచి ఉజ్జీవం మనం చూస్తాం. రగులుతున్న ఆత్మ స్వభావం కలిగిన వాడు ఉన్నాడు పౌలు. రగులుతున్న ఆత్మల స్వభావం కలిగిన వాడు పౌలు. అనేక మంది బిడ్డల్ని తన వైపు త్రిప్పేదానికి ఒక సాధనంగా వాడబడ్డాడు. ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు ఉన్నా లేకపోయినా ఓడ ప్రయాణం చదవండి. ఓడ ప్రయాణంలో చలులల్లో మరి తిండున్నా లేకపోయినా హింసింపబడిన దేవుని వాక్యమును చేత పట్టుకొని తన బిడ్డలకి తెలియపరిచి నడిచిన వాడు. మా మనం కూడా ఆసక్తులుగా ఉంటాం. ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం చూద్దాం చివరిగా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఆరో వచనం మనం చూద్దామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనము ఆరో వచనం దాకా.
కావలయునుంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును, మరి ఎక్కువ ఎక్కువ వాడైనను శరీరమును ఆస్పదము చేసుకొనదలచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును. ఎనిమిదవ దినమున సున్నతి పొంది తిని ఇజ్రాయేలు వంశపు వాడనైన బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయములో పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము వలన నీతి విషయములను అనింద్యుడనై ఇంటిని. అయినను ఏవి నాకు లాభకరములై ఉండునో వాటినే క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. ఉండలేడా పౌలు? ఏటి మీద ఉండలేడు? హెబ్రీలు గోత్రములో పుట్టినవాడు కదా, బెన్యామీను గోత్రములో పుట్టినవాడు, హెబ్రీ సంతానమైన హెబ్రీయుడుగా ఉన్నాడు. మరి మంచి ఉన్నతమైన స్థితిలో ఉండగలిగిన వ్యక్తే అన్నీ వదిలేస్తాడు. పెంటతో సమానంగా ఎంచుకున్నాడు, పెంటతో సమానంగా ఎంచుకున్నాడు, ప్రతిదీ కూడా వదిలేసాడు. నేను ఎలా అయినా జీవించగలిగిన వాడను, అయినా కూడా నేను వాటి విషయంలో నేను ఆసక్తి చూపించట్లేదు. నా శరీరమును గురించి నేను ఆస్పదము చేసుకునేదానికి నేను ఆసక్తి చూపించట్లేదు. నేను హెబ్రీయుడును కదా అని నేను ఎక్కడ కూడా దాని మీద నేను ఆసక్తి చూపించట్లేదు. నేను ధర్మశాస్త్ర పరిసయ్యుడనై అనే విషయంలో నేను ఎక్కడ ఆసక్తి చూపించట్లేదు. సంఘమును హింసించువాడనే ధర్మశాస్త్రమును విషయము వలన నీతి విషయమై అనింద్యుడనై ఉంటిని. సంఘమును గురించి మా మనం కూడా మన సంఘం గురించి ఆలోచన చేయాలి, మన బిడ్డల గురించి ఆలోచన చేయాలి, క్రీస్తు నిమిత్తం ఆలోచన చేయాలి. ఎందుకు తెలుసా? ఎత్తబడాలి. ఏం చేయాలి? ఎత్తబడాలి. సంఘం ఎత్తబడాలి, సంఘము ఎత్తబడాలి. ఎత్తబడాలి అనే సంఘములో మనం ఉండాలి. ఎత్తబడే సంఘములో మనం ఉండాలి. అందులో మనం ఆసక్తులుగా ఉండాలి. మీకు అర్థమవుతుంది? వాక్యం అర్థమవుతుందని నేను చెప్పేది? మళ్ళీ అర్థం కాలేదని అంటారు. చాలా గొప్ప విషయాలు. సంఘములో ఎత్తబడాలి, సంఘములో మనం ఉండాలి. ఎత్తబడే సంఘములో ఈరోజు మనమందరము ఉండాలి, మన కుటుంబాలు ఉండాలని అంటే దేవుని వాక్యం మీద, దేవుని సంఘం మీద, దేవుని పరిచర్య మీద మనము అపోస్తులైన పౌలు వలె ఆసక్తులుగా ఉండాలి కదా. మన ఆసక్తి దేని వైపు చూస్తున్నాం? సినిమాల వైపు, సీరియల్ వైపు, లోకం వైపు కదా, ఫ్రెండ్షిప్ వైపు, డబ్బు వైపు. అంత్యకాలంలో తెలివి ఎక్కువైపోతుందంట. ఏమైపోద్దంట? తెలివి ఎక్కువైపోతుంది. ఆ తెలివి ఎక్కువైపోయి ఏం మాట్లాడుతున్నారు అర్థం కాదు, ఏం చేస్తున్నారు అర్థం కాదు, ఎలా ఉంటున్నారు అర్థం కాదు. పిల్లలు ఎలా పడితే అలా ఉంటున్నారు.
మేం చెప్పేది మీరు వినాలనే స్వభావంలోకి లోకం వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? లోకం వచ్చేస్తుంది. లోకము భయంకరమైన క్రియలతో నింపబడింది, చాలా భయంకరమైన క్రియలతో నింపబడింది. అందుకని ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు
శరీరము దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే
అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము కావలియున్నట్టే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును.
సున్నతి ఆచరించువారము కావలియున్నట్లే నేను శరీరం అసాధ్యము చేసుకొనవచ్చును. మరి ఎవరినైనా శరీరం అసాధ్యము చేసుకొనవచ్చు ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును.
మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసి చేసుకొనదలచిన యెడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును.
ఎనిమిదవ దినమున సున్నతి పొందితిని.
ఎనిమిదవ దినమున సున్నతి పొందితిని, ఇజ్రాయేలు వంశపు వాడనైన బెన్యామీను గోత్రమును పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయములో పరిసయ్యుడనై
ఇశ్రాయేలు వంశపు వాడై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయం సంఘమును
ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై
హింసించువాడనై ధర్మశాస్త్రము నీతి విషయము
ధర్మశాస్త్ర నీతి విషయము అనింద్యుడనై ఉంటిని.
అనింద్యుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని.
అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. చూడండి, నష్టముగా ఎంచుకొంటిని. మునుపు నేను ఏ విషయంలో నేను ఆసక్తుడుగా ఉన్నాను? ఇతరుల్ని నిందించేదానికి ఆసక్తుడుగా ఉన్నానా? ఇతరుల్ని బాధ పెట్టేదానికి ఆసక్తుడుగా ఉన్నానా? ఇతరుల్ని అవమానించేదానికి ఆసక్తుడుగా ఉన్నానా? సంఘముని హింసించేదానికి ఆసక్తుడుగా ఉన్నానా? ఏ విషయంలో నేను ఆసక్తుడుగా ఉన్నాను? కానీ అవన్నీ నేను ఆస్పదములు చేసుకొనక, ఒకవేళ చేసుకుని ఉంటే లోకపరంగా అతను బాగానే ఉండి ఉండొచ్చు, కానీ అది ఇక్కడ వరకే. కానీ అతడు దేని మీద ఆసక్తుడుగా ఉన్నాడు? దేని మీద అతను నష్టముగా ఎంచుకున్నాడు? క్రీస్తు నిమిత్తము, క్రీస్తు నిమిత్తము నేను అన్నిటినీ నష్టముగా ఎంచుకుంటుని, వాటిలన్నింటినీ నేను వదిలేసుకున్నాను. హెబ్రీయుల దేవుడు ఆయన ఆశీర్వదించేది, ఆశీర్వదించే దేవుడు. ఒక పరిచర్యగా ఉన్నాను, కానీ అది కాదు నా పరిచర్య. అపోస్తులుడైన పరిచర్య, శ్రమలతో కూడిన పరిచర్య, వేదనతో కూడిన పరిచర్య, అది నాకు మేలు. క్రీస్తు శ్రమ పడలేదా? శ్రీ క్రీస్తు మన కోసము తన రక్తమును దారబోయలేదా?
మన విషయమై ప్రభు ఎంత ఆసక్తుడై ఈ లోకానికి వచ్చాడు. దేవుడై తను తను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను ప్రేమించి ఆయన కల్వరి సిలువలో రక్తము దారబోసి మనల్ని కొన్నాడు. మనం ఈరోజు దేని విషయంలో ఆసక్తులుగా ఉన్నాం? ఏ విషయంలో ప్రభు కోసము మనము తగ్గించుకుంటున్నాం, నష్టముగా ఎంచుకుంటున్నాం? ప్రభు కోసం ఇక్కడ కొన్ని నష్టంగా మనం ఎంచుకుంటే నీ కోసము ప్రభు ఆశీర్వాదాన్ని పరలోకం ఇస్తాడు. మన ఆనందము, మన సంతోషము, మన ఆసక్తి లోకపరంగా పెడితే ఎన్ని రోజులండి కదా? ఎన్ని రోజులు? కొన్ని రోజులు కదా, కొన్ని దినాలు, కొన్ని గంటలు అవచ్చు, కొన్ని రోజులు అవచ్చు, కొన్ని నిమిషాలు అవచ్చు, కొన్ని సెకండ్లు అవచ్చు. తర్వాత ఆలోచన చేయండి. మన ఆసక్తి పరలోక పట్టణం మీద ఉండాలి. పరలోక పట్టణంలో దేవుని మీద మన ఆసక్తి ఉండాలి. నేడే రక్షణ దినం. నీకు ఇచ్చిన రక్షణ భయముతో వణుకుతో కాపాడుకున్నప్పుడు, దాంట్లో మనం ఆసక్తులుగా ఉన్నప్పుడు, దేవుని వాక్యం మీద ఆసక్తులుగా ఉన్నప్పుడు మనము ఎంతైనా మనము ఆశీర్వదింపబడిన పిల్లలంగా ఉంటాం. అర్థమవుతుంది. పౌలు దేని నష్టంగా ఎంచుకున్నాడు, దేని మీద ఆసక్తి ఉంచాడు, దేన్ని వదులుకున్నాడు, దేన్ని పట్టుకున్నాడు అనేది మనం తెలుసుకుంటే, ఎవరి దగ్గర నేర్చుకున్నాడు అయినా కూడా మళ్ళీ ఎవరి దర్శనానికి లోబడ్డాడు. గమాలేకుల పాదములు ఎదుట నేర్చుకున్నాడు, దేవుడి యొక్క దర్శనానికి పట్టుబడ్డాడు కదా. తార్సులో పుట్టాడు, బెన్యామీను గోత్రములో హెబ్రీయుడుగా ఉన్నాడు కదా. ధర్మశాస్త్రముల విషయంలో చాలా ఆసక్తి కలిగిన వాడు ఉన్నాడు, సంఘముని హింసించే విషయంలో ఆసక్తి కలిగిన వాడు ఉన్నాడు. అవన్నీ పక్కన పెట్టేశాడు. క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాడు. కొన్ని వేలకు వందల కోట్లకు పడగలెత్తిన పౌలుగా కూడా ఉన్నాడు. సమస్తాన్ని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు క్రీస్తు నిమిత్తం. ఏమీ లేని వ్యక్తిగా దేవుని పరిచర్య చేసిన వాడు ఉన్నాడు. అనేకమైన శ్రమలు పొందినవాడు, వాటి మీద ఆసక్తి కలిగిన మనం కూడా దేవుని వాక్యం మీద, దేవుని పరిచర్య మీద, దేవుని సంఘం మీద మనం ఆసక్తులై ఉంటే, దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లే వారం ఉంటే మనకు కూడా దేవుడు ఒక బహుమానాన్ని ఇస్తాడు. పౌలుకి ఇవ్వలేదా నీతి కిరీటం, జీవ కిరీటం, మహిమ కిరీటం? అక్కడ ఒక మంచి కేటగిరీ పౌలు గారికి అందించారు. మరి వాళ్ళకి అందించినప్పుడు, ఈరోజు విశ్వాసముతో పరిచర్య మనం చేసినప్పుడు దేవుడు మనకు అందించడా? దేవుడు మనకు కూడా అందిస్తాడు. అందించేదాన్ని మనము పట్టుకునేదానికి ఆసక్తులై మనము నమ్మకమైన ప్రార్థన జీవితం కలిగి వాక్యం మీద విశ్వసించి బలపడి మనము ముందుకెళ్ళేవారు ఉంటాం. ఇట్టి వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక.